హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెగ్యులర్గా మనం ఇంట్లో రసం చేస్తూనే ఉంటాము. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. తినటం కాదండి, గ్లాసులో పోసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకోండి, సరిపోతుంది. దాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని అది కూడా బాగా శుభ్రం చేసుకొని కడిగి వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒక అరగంట తర్వాత ఈ నానిన కందిపప్పులోకి ఒక 2 పెద్ద సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే దానిలోకి మీ కారానికి సరిపడినట్లు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేయటం వల్ల పప్పు మెత్తగా స్మూత్గా మెదుగుతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 5 విజిల్స్ రానివ్వాలి. ఈలోపు ఒక బాండీలో 2 స్పూన్లు జీలకర్ర, అలాగే 1 స్పూను మిరియాలు వేసుకొని దానిలోకి ఒక పావు స్పూను మెంతులు వేసుకోండి. ఇవి ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం వేగితే సరిపోతుంది. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ తీసి చూపిస్తున్నాను. ఇలా మూత ఓపెన్ చేస్తే మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి పప్పు. ఈ మెత్తగా ఉడికిన పప్పుని బాగా మెదుపుకోవాలి. ఒకవేళ మీకు సరిగ్గా మెదగట్లేదు అనుకుంటే ఒక్కసారి మిక్సీ జార్లో వేసి కొద్దిగా ఒకే ఒక్కసారి తిప్పండి, ఎక్కువ తిప్పేయకండి, మరీ స్మూత్ పేస్ట్ లాగా అవ్వకూడదు. ఇదిగోండి, ఇలా కొద్దిగా పప్పు పప్పుగా అలా తగులుతూ ఉండాలి. ఇలా మెదుపుకొని దానిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రసం చేయటం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దానిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని దానిలోకి 1 స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వేసుకోండి. వేసుకొని దానిలోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను ఇంగువ వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి.
ఈ తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మెదపి పెట్టుకున్న పప్పు టమాటా మిశ్రమాన్ని వేసుకుని తగినంత వాటర్ పోసుకొని హైలో పెట్టేసుకుని ఒక పొంగు రానివ్వండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసాన్ని తీసి వేసుకోండి. అలాగే దానిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, మిరియాలు, అలాగే మెంతులు ఉన్నాయి కదండి, వాటిని ఇలా బరకగా పొడి చేసుకోవాలి. మెత్తగా చేయకూడదండి. ఇలా బరకగా పొడి చేసుకుని అది కూడా వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని దానిలోకి ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లం వేయటం వల్ల ఇంకా రుచి బాగుంటుంది రసంలో. తప్పకుండా వేయండి. వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని హైలో పెట్టేసి ఒక 4 నిమిషాల పాటు మరగనివ్వండి. హైలో ఉంచుకొని ఒక 4 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇలా ఉడుకుబట్టి బాగా మరిగేటప్పుడు దీన్ని సిమ్లోకి ఫ్లేమ్ని టర్న్ చేసుకొని సిమ్లోనే ఉంచుకొని ఒక 6-7 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఇంక చూడండి, ఇలా బాగా మరిగిపోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో మరగనిచ్చుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిసేటట్టు బాగా కలుపుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఈ రసం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా చేసుకుని మీకు ఎలా టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కసారి ఈ రసం చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత రుచిగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటానండి. Thank you.